హాయ్ founder, good afternoon. ఒక విషయం చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. యాష్ ముఫారే ఎక్కడ కూడా మనకు మల్టిపుల్ ఐడీలు ఉన్న వాళ్ళు ఆ ఐడీలు రిటర్న్ కానీ లేదా ఎవరికైనా ఇచ్చేయమని కానీ అవి వర్కులా ఉండాయని కానీ ఎప్పుడు చెప్పలేడు. వీళ్ళు నోటికొచ్చింది మాట్లాడుతున్నారు, మాట్లాడనీయండి. కానీ ఎక్కడి నుంచి ఆ వాడు యాష్ ముఫారే నుంచి రాలేదు. కాబట్టి మీరెవ్వరు భయపడకండి, బాధపడకండి, కన్ఫ్యూజ్ కాకండి, ఫోన్లు చేయకండి. మీరు బాధపడకండి. మీరు ఫోన్ చేసినప్పుడు మీకన్నా ఎక్క నేను బాధపడుతున్నాను, ఎందుకంటే నీకన్నా ఎక్క ఐడీలు నాకున్నాయి. కాబట్టి దయచేసి అసలు ఆ వార్డు యాష్ ముఫారే నోటి నుండి రాలే. యాష్ ఏంది విక్టర్ విత్ యాష్ ఉంది. విక్టర్ విత్ యాష్లా ఒక మనిషి అవసరము. లర్నింగ్ ప్లాట్ఫారంకు ఎన్ని మల్టిపుల్ ఐడీలు ఉన్నా ఒకదానికి అందులో వెళ్ళాలా. వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఏది నేర్చుకోవాలి అది నేర్చుకోవాలా. నేర్చుకున్న తర్వాత బిగ్ బోల్ డ్రీమ్ ఏది, బిగ్ బోల్ డ్రీమ్ ఏమన్నా కానీ, ఆన్ ప్యాషవే కానీ ఇంకేదన్నా కానీ ఇంకేదన్నా కానీ, లేదా ఆ బ్రాండులో ఇంకొక 3-4 అక్షరాలు మారండి, మనకి అవసరం లేదు. మనకు బిగ్ బోల్ డ్రీమ్లో తీసుకుపోయినప్పుడు, మనకు బిజినెస్లో వ్యాపారంలో తీసుకుపోయినప్పుడు అప్పుడు అన్ని ఐడీలు వర్క్ వస్తాయి. మనకి ఇక్కడ లర్నింగ్ ప్లాట్ఫారం కాబట్టి వీళ్ళు ఎంతన్నా అనని, ఎంతన్నా నొక్కి వక్కా నుంచి చెప్పని, మల్టిపుల్ ఐడీలు లేవు, single ID single ID single ID అని. యాక్చువల్గా లాజిక్ ఇదే. ఈడ Victor with Ash business platform కాదు, అతను పదే పదే చెప్తున్నాడు. కాబట్టి మీరు రిలాక్స్ ఉండుండ్రి, అసలు మీరు బాధపడకుండ్రి, అసలు భయపడకండి. అన్ని ఐడీలు వర్క్లోకి వస్తాయి, బిజినెస్లకు అన్ని ఐడీలు బిజినెస్లకు వెళ్తాయి. అన్ని ఐడీల వల్ల మనము కట్టుకున్నాము. మనకే యాష్ ముఫారేనే ఆ అవకాశం ఇచ్చిండు, ఆ అవకాశం ద్వారా డబ్బులు తీసుకున్నాడు, మనకు ఐడి ఇచ్చిండు, ఐడికి దానికి ఒక నంబర్ ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు లీగల్గా అన్ని విధాల మనకు అట్లా అంత ఇవ్వడము అయిన వంత అయిపోయింది. దాన్ని రిటర్న్ ఇచ్చేయడము, రిటర్న్ ఇచ్చేయకపోవడము, దాన్ని బిజినెస్లో వాడుకోవడము అది మన ఇష్టం. అది ఒక ఐడియా సరిపోతుంది, ఒక ఐడియా సరిపోతుంది. ఒక్కొక్క కంపెనీకి వందల గ్రూపులు ఉన్నాయి, ఎందుకు లేవు? టాటాకు చూడు ఎన్ని గ్రూపులు ఉన్నాయి, ఒక్కొక్క ప్రోడక్ట్ మీద ఒక్కొక్క గ్రూప్ ఉన్నది, దాని మీద స్టాఫ్ ఉన్నది. రిలయన్స్ తీసుకో, ఇంకా ఏ కంపెనీలైనా తీసుకో, ప్రతి కంపెనీకి ఎన్నో శాఖలు ఉన్నాయి, ఎన్నో ప్రొడక్ట్లు లాంచ్ చేస్తున్నారు. అది మనకు ఒక ఐడి కాదు, 100 ఐడీలు అయితే 100 మందికి ఉద్యోగం ఇచ్చి మనము మెయింటెనెన్స్ చేసుకుంటాము. అంత మాత్రాన మీరు ఫోన్లు చేయకండి, మీరు బాధపడకండి, నన్ను బాధ పెట్టకండి. ఎందుకంటే నేను చెప్పినా కదా, మీకన్నా ఎక్కువ ఐడీలు నాకు ఉన్నాయి కాబట్టి. మన CEO వచ్చి మంచి విషయాలే చెప్పిండు, కాకపోతే అవి మనకు అర్థం కాక కంఫ్యూజ్లో మనము ఇదవుతున్నాము. కాకపోతే ఇది విక్టర్ విత్ యాష్ అనే ప్లాట్ఫారము లర్నింగ్ ప్లాట్ఫారం, ఇది బిజినెస్కి సంబంధించింది కాదు. ఆయన పదే పదే చెప్తుండు, ఇంతకు ముందు సుఖ అది చెప్పిండు, ఇవాళ నైట్ సుఖ చెప్పిండు. కాబట్టి ఇప్పుడు యాక్చువల్గా విక్టర్ విత్ యాష్లో మనం పోయి చేయాల్సింది ఏముంది అక్కడ? మనం లర్నింగ్, యాక్చువల్గా బిజినెస్ ఏ విధంగా రన్ చేయాలా, మనం ఏ విధంగా బిహేవ్ చేయాలా, ఇంకా ఏది కంపెనీ విషయాలు కానీ ఏదన్నా కానీ మనం అక్కడ లర్న్ అయితే అంతే, మనకు తెలుపబడతాయి, మనం నేర్చుకోవాలా.
అంతేగాని నాకు 80 ఐడీలు ఉన్నాయి, నాకు 20 ఐడీలు ఉన్నాయి, నాకు 5 ఐడీలు ఉన్నాయి, నాకు 10 ఐడీలు ఉన్నాయి, ఎన్ని ఐడీలు ఉన్నా పోయి లర్నింగ్ చేసేది ఒక్కతనే. అంతేగాని ఈడ ఐడీలకు దయచేసి కాల్ చేయకండి. మల్టిపుల్ ఐడీలకు విక్టర్ విత్ యాష్కు ఎటువంటి సంబంధం లేదు, అది ఎటువంటి ఇది లేదు. మనను ఎట్టి పరిస్థితుల మోసం చెయ్యడు యాష్ ముఫారే. 6 లక్షల హెడ్సే ఉన్నాయన్నట్టు 6 లక్షలకెళ్ళి 3 లక్షలు సింగిల్ ఐడి ఫౌండర్స్ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. 3 లక్షలు మల్టిపుల్ ఉన్న వాళ్ళు అనిపిస్తుంది. 3 లక్షలకెళ్ళి ఇంకా 60,000 తీసుకున్నాడు, 60,000లకెళ్ళి 10,000 తీసుకున్నాడు, 10,000కెళ్ళి 1000 తీసుకున్నాడు, 1000లకెళ్ళి ఫిల్టర్ చేసి ఈ కంపెనీకి జెన్యున్గా సేవ చేయడం కానీ, లర్నింగ్ చేయడం కానీ, ముందటుండి బాధ్యతాయుతంగా నడిపించడానికి కానీ ఆ 60 మందిని యాష్ ముఫారే సెలక్షన్ చేసుకున్నాడు. అంతే. వాళ్ళకే లింకులు వస్తాయా, వాళ్ళ ద్వారానే మనం పోతామా, వాళ్ళకు మనం పోయినంత మాత్రాన వాళ్ళకి బిజినెస్ అవుతుందా, వాళ్ళ కింద డౌన్ లైన్ అవుతామా, డౌన్ లైన్ అప్ లైన్ ఏం లేదు, ఎటువంటి భయం అవసరం లేదు, ఏం అవసరం లేదు. Step by step, step by step ముందు విక్టర్ విత్ యాష్లా మనకు సంబంధించిన ప్లాట్ఫారంలో జరగాల్సిన స్టెప్పులు చాలా ఉన్నాయి నాకు తెలిసి. అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు బిజినెస్లోకి వెళ్తాము. ఆ బిజినెస్ నాకు తెలిసి అయితే బిగ్ బోల్ డ్రీమ్ అవు, అంటే బిగ్ బోల్ డ్రీమ్లో తీసుకెళ్తాడు. అక్కడ ముందే చెప్పిండు, ఇంతకుముందు వెబినార్లోనే మనకి చెప్పిండు, అందరూ ఏకకాలంలో అక్కడికి వెళ్ళిన తర్వాత విక్టర్ విత్ యాష్లోకి వెళ్ళిన తర్వాతనే అప్పుడు మనం బిజినెస్లోకి వెళ్తామని చెప్పిండు. పోయిన వెబినార్లో చెప్పిండు, మీరు గుర్తుంచుకోండి, కావాలంటే తీసి చదువుకోండి, లేకుంటే ఆడియోలు వీడియోలు యూట్యూబ్లో ఉంటాయి చూసుకోండి. కాబట్టి ఎవ్వరు ఆధారపడకండి. మేము ఇన్వెస్ట్మెంట్ పెట్టినాము, మేము రెండోసారి సెకండ్ పేమెంట్ కట్టుకున్నాము, ఎందుకు యాష్ ముఫారే ఇలా మాట్లాడుతున్నారు అని ఏమనుకోకండి. మీరు విక్టర్ విత్ యాష్లా మా 10,000 లింకులు వచ్చిన ఫస్ట్ 60 మందికి వస్తున్నాయా, తర్వాత 10,000 మందికి వస్తాయా, లేదా సెకండ్ ఆప్షన్ తర్వాత థర్డ్ ఆప్షన్లు వస్తామా, ఎవరు వచ్చినా టోటల్ పోయి ఆడ స్టే చేయాల్సిందే. అక్కడ నుండి అప్పుడు మనకు సంబంధించిన బిగ్ బోల్ డ్రీమ్లోకి తీసుకెళ్తాడు. ఆ కంపెనీ ఏది, కంపెనీ నేమ్ ఏంది, కంపెనీ బ్రాండ్ ఏంది, లోగో ఏంది అనేది అన్నీ అక్కడ వివరంగా తెలుస్తాయి మనకి. ఇక్కడ ఓన్లీ ఏ విధంగా బిహేవ్ చేయాలా, ఏ విధంగా మనం నేర్చుకోవాలా, ఏ విధంగా ఫర్దర్గా వరల్డ్లో మనం ముందుకు వెళ్ళాలనేది ప్లాట్ఫారం ఇది. కాబట్టి ఎవ్వరు బాధపడకండి, భయపడకండి, అన్నీ మంచిగా జరుగుతాయి. మల్టిపుల్ ఐడీల గురించి అయితే ఎవ్వరు భయపడకండి, అస్సలు మోసం జరగది. ఒకవేళ బై ఛాన్స్ అట్లా అటువంటి సినారియో లేనే లేదు. బై ఛాన్స్ ఒకవేళ ఒకటే ఐడి ఎనాఫ్ మనము దానివల్లనే మనము 2029 కల్లా మనము ప్రపంచంలో మనం గుర్తించబడతాము. ఇప్పటి వరకు ఉన్న బిలియనీర్స్ ఎలా గుర్తించబడుతున్నారో మనం అలా గుర్తించబడతామని అన్నప్పుడు కంపల్సరీ సెటిల్మెంట్ పేమెంట్ ఉంటుంది. ఊరికనే ఆగం కాకండి, అనవసరంగా ఐడీలు మిస్ చేసుకోకండి, జారగొట్టుకోకండి, రిలాక్స్ ఉండండి, జరిగేది చూద్దాం సినారియో. కాకపోతే కొంచెం కన్ఫ్యూజ్ క్రియేటివ్ అవుతున్నది. ఎందుకు కన్ఫ్యూజ్ అంటే ఏది క్లియర్గా చెప్తలేడు.
ఏది క్లియర్గా మాట్లాడతలేడు. మల్టిపుల్ ఐడీలకు టచ్ చేసినప్పుడు దాన్ని ఏదో అని మొత్తం క్లియర్గా మాట్లాడాలా, మాట్లాడతలేడు. పేమెంట్ విషయానికి వచ్చిందాకంటే పేమెంట్ డన్, అది అయిపోతుందని చెప్పి అంటే ఆడదాకా పోతున్నాడు, దాన్ని అది ఎప్పుడు అనేది చెప్తలేడు. ప్రతి ఒక్కదానికి క్వశ్చన్ మార్క్ అనేది పెడుతుండు. ఆ అన్ని క్వశ్చన్ మార్కులకు ఒక రోజు తెరదించబోతున్నాడు. కాబట్టి రిలాక్స్ ఉండండి ఫౌండర్స్. హ్యాపీగా హ్యాపీ దీపావళి మేమైతే వేసుకున్నాం, మీరు సుఖ వేసుకున్నారని ఆశిస్తున్నా. అదే సంతోషంగా కంటిన్యూ చేయండి. ఆల్రెడీ ఎవరిని మోసం చేయడు, ఎవరిని మోసం చేయడానికి యాష్ ముఫారే సిద్ధంగా లేడు. యాష్ ముఫారే ఆయన గోల్ ఏందో నాకు తెలిసినంత మాత్రాన వరల్డ్ నెంబర్ 1 కాబోతున్నాడు అతి తొందరలో. మనను సూక వరల్డ్లో మనను గుర్తింపు తెస్తున్నాడు. కాబట్టి రిలాక్స్ ఫౌండర్స్. ఏదైనా లీగల్గా ప్రతి ఒక్కటి స్టెప్ తీసుకొట్టిండు. ఇంతకుముందు ఎల్సీ నెంబర్లు, నా ఉద్దేశం ఇది, ఇంతకుముందు ఎల్సీ నెంబర్లు ఆటోమేటిక్గా అతనికి ఎవరికి మాట్లాడేస్తే వాళ్ళను ఒక ఎల్సీ నెంబర్గా ఫిక్స్ చేసేసిండు, నిర్ణయం తీసేసుకున్నారు, అయిపోయింది, గుడ్డిగా అయిపోయింది. ఇప్పుడు ఈ 60 మందిని అలా కాదు, step by step step by step ఏ విధంగా ఎన్నుకున్నావు, ఒకరోజు ఏదో ఎవరన్నా అడిగితే లీగల్గా అడిగినప్పుడు దానికి విధి విధానాలు చెప్పడానికి ఛాయిస్ తీసుకుంటున్నాడు. ప్రతి ఒక్కటి లీగల్గా వెళ్తున్నాడు. కాబట్టి ఎవ్వరు కంపిసుకు గురికాకండి, ఎవ్వరు ఆత్మన్యూన్యతకు గురికాకండి. దీన్నే మనం మనసా వాచా నమ్మి దీనివల్లనే జీవితాలు బాగుపడతాయని మనం ముందే ఫిక్స్ అయ్యి దీని మీదనే నడిచి దీని మీదనే ఎన్ని బాధలు వచ్చినా ఓర్చుకుంటూ బాధపడుతూ ఇది వస్తుంది కదా, నా జీవితం బాధపడుతుంది కదా అని మనం అనుకుంటున్నాం. కాబట్టి అది వస్తుంది, మనం మంచిగా అవుతాం, మనకు మన జీవితాలు బాగుపడతాయి. 100% నిజం. మల్టిపుల్ ఐడీలు ఉన్న వాళ్ళు అయితే అసలే భయపడకండి. ఫస్ట్ సినారియోలో పోకుండా, సెకండ్ దాంట్లో స్టెప్పులు వెళ్ళిపోకుండా, మూడో స్టెప్పులో మాత్రం 100% మల్టిపుల్ ఐడీలు సుఖ విక్టర్ విత్ యాష్లోకి వెళ్తే అక్కడికి వెళ్ళి మనకి ఏ బిజినెస్ అవును, మనకి ఎన్ని యాప్లు ఇవ్వబోతున్నాడు, దానికి సంబంధించిన విషయాలన్నీ చెప్పిన తర్వాత ఏ విధంగా బిహేవ్ చేయాలని చెప్పిన తర్వాత అప్పుడు అన్ని ఐడీలు అర్హత పొందుతాయి, అన్ని ఐడీలు లోపట్ల పోయి బిజినెస్ చేస్తాయి. కాబట్టి రిలాక్స్ ఉండండి ఫౌండర్, ఎవరి మాటలు వినకండి. నేను ఇంతకు ముందు సుఖ ఒకటి దీపావళి సంతోషాలు కంటిన్యూ అవుతాయని చెప్పిన, నిజంగానే స్టెప్ బై స్టెప్ 100% కంటిన్యూ అయితే కొంచెం ప్రాసెస్ ఉంది, లైట్గా ప్రాసెస్. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం 100% బిజినెస్లోకి వెళ్ళిపోతాం. ఓకే ఫౌండర్స్, ఎవరు కన్ఫ్యూజ్ కాకండి మల్టిపుల్ ఐడీలు ఉన్న వాళ్ళు.